హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? ఈరోజైతే మా పెద్ద అబ్బాయికి స్కూల్ హాలిడే వచ్చిందండి. మమ్మీ ఫిష్ కర్రీ కావాలి అన్నాడు. సరే ఒకసారి అయితే వెళ్ళి ఫిష్ చూద్దాము అనేసి మార్కెట్కి అయితే వెళ్ళాను. ఇదైతే పెద్ద మార్కెట్ కాదండి, చిన్న మార్కెట్. పెద్ద మార్కెట్కి వెళ్ళినప్పుడు చూపిస్తాను ఒకసారి. చూడండి, ఇదిగోండి. వీటిని ఇక్కడ కేరళలో మత్తి అంటారండి. మన ఆంధ్ర సైడ్ ఏమంటారో తెలియదు. ఇవి సముద్రం ఫిష్. వీటిని వచ్చి టూనా ఫిష్ అంటారండి మలయాళంలో. ఇకపోతే వీటి నేమ్ అయితే నాకు తెలియదండి. మీకు తెలిస్తే ఒకసారి కమెంట్ చేయండి. ఇవన్నీ సముద్రం ఫిష్. ఇది ఐలా అండి. మన సైడ్ కానగత్తలు అంటారు ఆంధ్రాలో. ఇది సముద్రం ఫిష్. ఇవి చూస్తే పెద్ద పెద్ద ఫిష్లు ఉంటాయండి కేరళలో. ఒక్కొక్కటి 2 కేజెస్, 3 కేజెస్ అలా ఉంటాయి. వీటి నేమ్ అయితే నాకు తెలీదు. మీకు తెలిస్తే ఒకసారి కమెంట్ చేయండి. ఇవైతే మనకు బాగా తెలుసండి, ఆంధ్రాలో ఎక్కువ దొరుకుతాయి. వీటిని జిలేబీలు అంటారు నెల్లూరు సైడ్ అయితే. ఇవండి ఇక్కడ చేపలు. ఇంకా చాలా ఉంటాయండి. ఈరోజైతే చేపలు ఎక్కువ రాలేదు. మామూలుగా అయితే సండే వస్తుంది చేపలు. ఈరోజైతే ఎక్కువ రాలేదు, ఉన్నట్టు ఇవ్వనండి. ఇది చిన్న మార్కెట్ అండి, పెద్ద మార్కెట్ అయితే ఉంది.